విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురుజీ, నేను ఎంత ఎదిగినా కూడా నన్ను ఎవరు గుర్తించట్లేదు గురుగారు. అవునవును, ఎందుకంటే నువ్వు ఎంత గొప్పవాడు లేక శ్రేష్ఠుడు అని అనుకుంటున్నావో నీకు తెలియట్లేదు. కానీ ఒక్కటి, నీ జన్మరాహిత్యాన్ని బట్టా, లేదు నీ యొక్క విద్యను బట్టా, లేక నీ ఆర్థిక బలమును బట్టా, లేక నీకు ఉన్నటువంటి నైపుణ్యము ప్రతిభా పాఠవాలను గురించా, అది కాకుండా నీకు లభించిన గౌరవం పేరు ప్రతిష్టల మీద నీకు గౌరవం లభించలేదు అని అనుకుంటున్నావా? కాదు కాదు. నీవు నీ నడవడిక, నీ యొక్క సభ్యత సంస్కారము, నీవు ఎదుటి వారిని ఏ విధంగా గౌరవిస్తున్నావు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉంటారు. అందుకే విద్యా వినయం భూషిత అంటారు. కాబట్టి నువ్వు ఏ విధంగా వినయంగా ఉన్నావా లేదా అని ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఫాలో అవుతుంటారు, గమనిస్తూనే ఉంటారు మిత్రమా.